నా జరుపుకున్నా నా మీరు జరుపుకోవాలా నా జరుపుకోండి జరుపుకున్నా. తల్లాలు కనిపిస్తుంది నా నా జరుపుకున్నా.
సుధనా. దయచేసి వేదిక మీద వాళ్ళందరూ కిందికి దిగితే.
దయచేసి అన్నా, విఐపీలకి సన్మానము మన విఐపి ప్రసంగం అయిపోయిన తర్వాత అందరూ చేసుకుంటాము. విఐపీలకి ఎవరు ఇప్పుడు సన్మానం చేయకండి. మన ప్రసంగాలు అయిపోయిన తర్వాత లాస్ట్ లో విఐపి ప్రసంగాలన్నీ అయిపోయిన తర్వాత మనం సన్మానం చేసుకుంటాము. దయచేసి.
దయచేసి విఐపి, దయచేసి సన్మానాలన్నీ తర్వాత చేసుకుంటాము. సన్మానాలు, విఐపీల సన్మానాలన్నీ విఐపి గారి ప్రసంగం అయిపోయిన తర్వాత మనం చేసుకుంటాం. దయచేసి అందరూ కిందికి దిగేయండి. డయాస్ మీద నుంచి అందరూ కిందికి దిగండి. కిందికి దిగండి, దయచేసి అందరూ కిందికి దిగండి.
నిజంగా గొప్ప మార్పే తీసుకొని వచ్చాం. అదైతే ఖచ్చితంగా అందరికీ అభినందనలు. ఇదే మార్పుతో ఇక్కడున్న రాజకీయ పెద్దలను కానీ వివిధ వివిధ శాఖల్లో పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరినీ ఒకటే వేడుకుంటున్నా, మన కులంలో రాజకీయంగానే కాదు ఆర్థికంగా కూడా అందరూ బలపడాలి. ఆర్థికంగా బలపడితేనే ఏ డిపార్ట్మెంట్ అయినా మనం వెళ్ళగలుగుతాము. ఆర్థికంగా బలంగా ఖచ్చితంగా సాగాలని ప్రతి ఒక్కరి సహకారం ఆర్థికంగా బలపడడానికి యువతకు ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది బ్యూరోక్రాట్స్ తో మాట్లాడినప్పుడు, ఇండస్ట్రియలిస్ట్ తో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పే బలహీనంగా ఉన్నాయి. కనుక ఎవరైతే మన కులాల్లో బలంగా ఉన్నారో వాళ్ళు కొద్దిగా సపోర్ట్ ఇస్తే మిగతా వాళ్ళందరూ ముందుకు సాగలుగుతాం. ముఖ్యంగా మన కులంలో పెద్దగా ఉన్న బలిజలు ఎవరైతే ఉన్నారో ఇలాంటి కమ్యూనిటీ మీటింగ్లలో కొంతమంది యువతకి మీ కమిటీలలో ప్రాధాన్యత ఇవ్వండి, మీ ఉద్యోగాలు కల్పించండి, తద్వారా ఆర్థికంగా బలపడతారు. ఈ రాజకీయాలలో వచ్చిన తర్వాత కూడా ప్రతి ఒక్క కమిటీలో కూడా యువతకు స్థానం ఇవ్వండి. తద్వారా యువత ఆర్థికంగా బలపడితే కార్పొరేటర్లుగా, మేయర్లుగా, డిప్యూటీ మేయర్లుగా ఏదో ఒక శాఖలో మన కమ్యూనిటీ వాళ్ళు ఉంటే మనల్ని లాక్కుంటారు పైకి. దయచేసి పెద్దలందరినీ విజ్ఞప్తిస్తున్నాను, ఇది ఒక్కటి మీరు కన్సిడర్ చేయండి. మరొక విషయం, మన కులంలో నుంచి ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు, ఈసారి సీఎం కావాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా సీఎం మన కులం నుంచి వస్తే ఇంకా బలంగా మనం ప్రోత్సాహం ఉంటుందని అనుకుంటూ ఈసారి అందరూ సీఎం కోసం ట్రై చేయండి.
మాత్రమే మన ఇది మేము రాజకీయం జరుగుతుంది. వారి వారి నియోజకవర్గాల్లో వాళ్ళు వాళ్ళ ఇష్టం. ఇక్కడ ఏంటంటే మేము అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, కానీ కలిసికట్టుగా ఉండాలి అని అనుకుంటే రాజకీయం మాట్లాడతారు సభ బయట పోయినాక వారు వారు రాజకీయాలు మాట్లాడుతున్నారు, మన వాళ్ళు కంటెస్ట్ చేస్తున్నారు, సపోర్ట్ రాజకీయాలు మేము ఎమ్మెల్యే నిలబెట్టగలుగుతా ఉన్నామంటే ఏ ఎమ్మెల్యే కావచ్చు, ఎవరైనా ఎమ్మెల్యే నిలబెట్టగలుగుతా ఉంటే నిలబడి మా డిమాండ్ మేము ఖచ్చితంగా అడిగి
ఎదగాలంటే ఏం కావాలా? చదువు కావాలి. ముఖ్యంగా చదువు ఉంటే ఆటోమేటిక్ గా డాక్టర్ అవుతాడు, ఇంజనీర్ అవుతాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతాడు. అప్పుడు ఆటోమేటిక్ గా మనకు ఆర్థికం అనేది వస్తుంది చేతికి. కాబట్టి మన వాళ్ళకు ముఖ్యంగా ఎక్కడైనా చదివించేదానికి తక్కువ ఆర్థిక వనరులను కానీ సమకూరిస్తే, అక్కడ వారికి సహాయ సహకారాలు అందిస్తే, బాగా చదివే వారిని ఎన్నుకొని వారిని పై చదువులకు కానీ పంపిస్తే అక్కడ మన వారు ఆర్థికంగా ఎదిగి ఆ గ్రామంలో ఆర్థిక వనరులు ఆటోమేటిక్ గా చేకూరుతుంది. అదేవిధంగా ఇండస్ట్రీలు ఎంతో పెద్ద ఆదికేశవ నాయుడు గారు ఉన్నారు. ఆయన సత్యసాయి ట్రస్ట్ అనేది పెట్టి ఎంతో మందిని ఇంకా నేను తెలుగుదేశం జనసేనను అదే వైఎస్ఆర్ అనింటే మాత్రం ఈ సంస్థ నిలవదు, ఎందుకంటే పటాపంచలైపోతుంది. పార్టీలకు అతీతంగా ఎక్కడ సంస్థ ఉందో అక్కడ అభివృద్ధి పోతుంది. మేము కూడా కుప్పంలో కుప్పం నియోజకవర్గ బలిజ తెలుగుదేశం పార్టీ బలిజ సేవా సంఘం అనేసి పెట్టినాం. అంటే అది ఒక పద్ధతి. కానీ కుప్పం నియోజకవర్గ శ్రీకృష్ణదేవరాయ బలిజ సేవా సంఘం అనేది పెట్టి పార్టీలకు అతీతంగా గత 25 సంవత్సరాలు 30 సంవత్సరాలుగా తీసుకోపోతా ఉన్నాం. ఏ కార్యక్రమం వచ్చినా కూడా, ఏ అభివృద్ధి కార్యక్రమాల్లో మనకు కోటా వచ్చినా కూడా ముందుగా మన వాళ్ళకే మేము అక్కడ చేస్తా ఉన్నాం. ఎందుకంటే రాజకీయంగా మేమందరూ కూడా ఉన్నాం కాబట్టి మంచి టీం ఉంది మాది, బలిజ సంఘం టీం. ఇక్కడ సీఎంగా ఉన్నారు. దగ్గర దగ్గర 2000 3000 లోన్లు మన బలిజ సోదరులకు తీసివ్వడం జరిగింది బలిజ సేవా సంస్థ ద్వారా. అంటే కాపు కార్పొరేషన్ అనేది ఉంది, ఆ కాపు కార్పొరేషన్ ద్వారా మేము ఇవ్వడం జరిగింది. అంటే ఆర్థికంగా ఎదగడానికి మేడం చెప్పారు కాబట్టి అది ఒక ఉదాహరణ. మనకు ఎక్కడ అవకాశం వస్తే అక్కడంతా కూడా మనం ఆర్థికంగా చేయడానికి చేస్తే మనం అక్కడ మనకు అభివృద్ధి అవుతుంది. ఏ గ్రామంలో అయినా చూడండి, ఒకే ఒక బలిజ ఫ్యామిలీ ఉంటే.